Welcome to Infinito Edu Service TG and AP. So ఈరోజు ఒక అప్డేట్ ఏంటంటే, మనం కామన్గా స్కూల్ పిల్లలకు 6 to 10th, 6 class నుండి పై తరగతుల పిల్లలకు మనము కంప్యూటర్ డెస్క్టాప్ కానీ ల్యాప్టాప్ కొనియడం వల్ల వాళ్ళు కొంత అప్డేట్ అయ్యే అవకాశం ఉంటుంది. మనం ఎంతో ఖర్చు పెడుతున్నాం పిల్లల గురించి. మరి ఏ విధంగా మనం వాళ్ళకు మనీ ఇన్వెస్ట్మెంట్ అంటే వాళ్ళకు కావాల్సిన వస్తువులను ఫ్యూచర్ కోసం ఉపయోగించే, వాళ్ళ బెనిఫిట్ కోసం వాడే పరికరాలు, వస్తువులు, అందులో ముఖ్యమైనది మనకు ల్యాప్టాప్ అని చెప్పుకోవచ్చు. సో ఈ కంప్యూటర్ ద్వారా వాళ్ళు ఇప్పుడున్న ఈ డిజిటల్ ప్రపంచంలో చాలా అప్డేట్ అయ్యే అవకాశం ఉంటుంది. కావున తల్లిదండ్రులు తప్పకుండా మీ పిల్లలకు ల్యాప్టాప్ కొనిచ్చడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి. సో ఇలాంటి మంచి వీడియోల కోసము మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్ తప్పకుండా చేయండి. ధన్యవాదాలు.